Hello friends, welcome back to our channel. భారతదేశంలో దిగ్గజ కార్ల తయారీ సంస్థ అంటే మారుతి సుజుకి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇందులో చాలా మోడళ్లు అత్యంత ఆదరణ పొందాయి. ఇందులోనే ప్రధానంగా చెప్పుకోవాల్సింది మారుతి స్విఫ్ట్ గురించి. దేశంలో అత్యధిక ఆదరణ పొందిన హ్యాచ్ బ్యాక్ మోడల్ కార్లలో మారుతి సుజుకి స్విఫ్ట్ ఒకటి. ఇప్పుడు ఈ మోడల్లోనే మారుతి సుజుకి సిఎన్జి వేరియంట్ను తీసుకొచ్చింది. దీని ప్రారంభ ధర ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలుగా ఎక్స్ షోరూమ్గా నిర్ణయించింది. అధిక ఇంధన సామర్థ్యంతో దీన్ని లాంచ్ చేసింది. కొత్త సిఎన్జి రాకతో ఇప్పుడు మారుతి పోర్ట్ఫోలియోలో మొత్తం పద్నాలుగు సిఎన్జి మోడళ్లు ఉన్నాయి. ఎప్పుడు దేశంలో కార్ల విక్రయాల్లో మారుతి సుజుకి అగ్రస్థానంలో ఉంటూ వస్తోంది. అయితే ఇటీవల ఆగస్టు నెల గణాంకాల్లో కూడా టాప్లోనే ఉన్నప్పటికీ అంతకుముందు నెలతో పోలిస్తే విక్రయాలు తగ్గాయి. ఈ క్రమంలోనే తన ఇన్వెంటరీని తగ్గించుకునేందుకు, కస్టమర్లను ఆకర్షించేందుకు పలు మోడళ్ల కార్ల రేట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇందులో మారుతి ఎస్ప్రెసో, ఆల్టో కేటన్ వంటివి ఉన్నాయి. ధరలు తగ్గించిన తర్వాత ఐదు లక్షల ధరల్లోనూ కార్లు అందుబాటులోకి వచ్చాయని చెప్పొచ్చు. ఇక ఇప్పుడు తెచ్చిన మారుతి సుజుకి సరికొత్త స్విఫ్ట్ సిఎన్జి వేరియంట్లో వన్ పాయింట్ టూ లీటర్ల Z series dual V V T engine అమర్చింది కంపెనీ. ఇక ఈ engine sixty nine point seven five P S శక్తిని one zero one eight one zero one point eight N M గరిష్ట టార్క్ ఉత్పత్తి చేస్తోంది. పాత సిఎన్జి కంటే ఇప్పుడు తెచ్చిన వాహనాలు ఎక్కువ మైలేజ్ ఇస్తాయని కంపెనీ ఓ ప్రకటనలో తెలిపింది. కిలో సిఎన్జిపై ఏకంగా ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల మైలేజ్ వస్తుందని పేర్కొంది. ఇతర ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, electronic stability program plus hill hold assist ఇలా చాలానే సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయని చెప్పొచ్చు. Wireless charger, sixty to forty split rear seat, automatic climate control, seven inch smart play pro infotainment system వంటివి అత్యాధునిక ఫీచర్లు ఇందులో ఉన్నాయి. గతంలో మారుతి సుజుకి సిఎన్జిలో విఎక్స్ఐ, జెడ్ఎక్స్ఐ వేరియంట్స్ మాత్రమే ఉండేవి. ఇప్పుడు తీసుకొచ్చిన వేరియంట్లలో మాత్రం విఎక్స్ఐ ఓ వేరియంట్ను జోడించారు. విఎక్స్ఐ సిఎన్జి ధర ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు కాగా ఓ వేరియంట్ ధర ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు లక్షలు. జెడ్ఎక్స్ఐ సిఎన్జి ధర తొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.